Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అరటికాయ బజ్జీలు. బయట వాతావరణం చల్లగా ఉంది కదండి, మరి ఈవినింగ్ టైంలో ఏదైనా హాట్ హాట్గా క్రిస్పీ అండ్ టేస్టీ snacks తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ అరటికాయ బజ్జీలను చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. అది కూడా నేను చెప్పబోయే టిప్స్తో చేస్తే ఇంకా బాగుంటాయి. మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు బియ్యం పిండి వేయడం వలన పైన క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వాము, చిటికెడంతా పసుపు, చిటికెడంతా వంట సోడాను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పిండిలో ఇవన్నీ కలిసేలా కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ బ్యాటర్ను ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. అయితే వాటర్ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేస్తూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను పక్కన పెట్టేసి ఒక అరటికాయను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకొని దీనిపైన ఉన్న తొక్కను తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసిన తర్వాత అరటికాయను నైఫ్తో మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉండేటట్టు రౌండ్స్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలను సాల్ట్ వేసిన వాటర్లో వేస్తే కలర్ మారకుండా ఉంటుంది. ఇలా వాటర్లో వేసి పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో ఒక్కొక్క ఆలు చిప్ను డిప్ చేస్తూ ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన టిప్స్తో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో బ్యాటర్ను ప్రిపేర్ చేసుకొని అరటికాయతో బజ్జీలు వేసుకున్నారంటే తిన్నవారందరూ చాలా చాలా బాగున్నాయని మీకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ అరటికాయ బజ్జీల రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు చాలా చాలా ఈజీ పద్ధతిలో పర్ఫెక్ట్ కొలతలు టిప్స్తో షేర్ చేశాను. వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.